Hi friends, welcome to our channel. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రీరామనవమికి మనం చేసుకునే నైవేద్యాలు ఏంటో, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే మూడు నైవేద్యాలు ఏంటో మీకు ఈరోజు వీడియోలో అయితే చూపించేస్తున్నానండి. ఇక్కడైతే నేను బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లం తీసేసుకొని ఒక లీటర్ వరకు వాటర్ తీసుకోవాలండి ఒక బౌల్లో. ఇలా వాటర్ తీసేసుకొని ఈ బెల్లాన్ని కొంచెం దంచుకోవాలండి. ఇలా దంచుకున్న బెల్లాన్ని వాటర్లో వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము ఆ దేవుడికి నైవేద్యంగా పానకం అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలా బెల్లం మొత్తం వేసేసుకొని వాటర్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఈ గిన్నెని అనేది కొంచెం పక్కన పెట్టేసుకుందాము. మనం తర్వాత ఇంకో ప్రసాదాన్ని అయితే చేసుకుందామండి. ఈ లోపల మనకి చక్కగా ఈ బెల్లం అనేది కరిగిపోతుంది. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొద్దిగా బియ్యపిండి, ఈ ప్రసాదం వచ్చేసి చలిమిడండి. రాముల వారికి చాలా ఇష్టం అండి. వడపప్పు, బెల్లం, అలాగే చలిమిడి, పానకం అనేది తప్పకుండా ఈ శ్రీరామనవమికి అయితే నైవేద్యంగా అయితే రాముల వారికి పెడతారు. ఇక్కడైతే ఒక కప్పు బియ్యపిండి తీసుకొని దాంట్లో కొద్దిగా బెల్లాన్ని ఇలా చిదుముకొని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని దీంట్లో కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఇదంతా ముద్దలాగా చేసేసుకోవాలండి. ఒకసారి ఎక్కువ పాలు పోయకోకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చలిమిడి కూడా మనకి నైవేద్యం రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి వడపప్పు బెల్లం అండి. వడపప్పు అంటే పెసరపప్పు. పెసరపప్పు మనము ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ పెసరపప్పును ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ మూడు ప్రసాదాలు చక్కగా మూడే మూడు నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకొని చక్కగా రాముల వారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. పప్పులో వాటర్ మొత్తం తీసేసుకొని పప్పును ఒక గిన్నెలోకి వేసుకొని దానిపైన ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ రెండు రెడీ చేసుకునే లోపల పానకం కోసం అయితే బెల్లం వేసుకున్నాం కదండి వాటర్లో, చక్క బెల్లం అంతా కరిగిపోయింది. ఇదంతా ఇలా కరిగిపోయాక ఇప్పుడు దీన్ని వడగట్టేసుకుందామండి. బెల్లం లేదన్నా డస్ట్ ఉంటుంది కాబట్టి ఒకసారి ముందు ఇదంతా ఒకసారి వడగట్టేసుకుందాము. ఇలా వడగట్టేసుకోవాలండి ఒక బౌల్లోకి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, మీ ఘాటును బట్టి వేసుకోవచ్చండి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూను ఇలాచీ పొడి ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతే అండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే మనకైతే ఇక్కడ పానకం అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. ఇలా మూడు నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. వడపప్పు, బెల్లము, పానకము, చలివిడి. చలివిడి మీద చిన్న తులసి దళం పెట్టేసుకొని చక్కగా రాముల వారికి నైవేద్యం పెట్టేసుకోవచ్చండి. ఇలా నేనైతే ఈరోజు మూడు నైవేద్యాలు చేసి రాముల వారికి అయితే నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకొని గుడికి కూడా వెళ్ళానండి. ఆ గుడి దగ్గర రాముల వారి కళ్యాణం కూడా జరిగింది. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తున్నానండి. మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
తనుష్ని.
అక్కడ కనిపించిందా?
ఇక్కడికి విచ్చేసిన భగవత్ బంధువులందరికీ కూడా, ఒక మన పల్లె వారు కాకుండా ఆ చుట్టుపక్కల వారందరూ కూడా, జగిత్యాలలో ఉన్న బంధువులందరికీ కూడా ఆ శ్రీరామ సీతారామ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం.
వాళ్ళు వేస్తే మంచిగా.
మనము ఈ కళ్యాణాన్ని ప్రతి నెల మొదటి
అందరూ అనండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరథ శతం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే ఆదివ శరద శతం.
స్వామి గట్టి మీద
స్టోర్కి
రాని.
ఇప్పుడే వచ్చిరా?
ఆయుష్మంతం కరోతు మాం.
మరి శ్రీరామచంద్రమూర్తి మనకు ఆదర్శమూర్తి. ఎలా ఆదర్శమూర్తి? ఎన్నో విధాలుగా ఆదర్శ నారాయణి శ్రీపతే కాలాంలో భగవాన్ పురాణ సావధాన సుమూర్తి సావధాన సులభ్యే సావధాన తప్పుడు బాబు బాబు.
మన స్టోరీ వరకు వచ్చిందా?
మన స్టోరీ వరకు వచ్చిందా?
நரப்பழுத்து பருதேத்து தாய சினமாகி நின்றான். என் கைப்பற்றி கேவலம் செய்ய காண கண்டேன் தொங்கினான். இம்மைக்கும் எங்கே பிறவிக்கும் பத்தாவன் நம்மையுடையன் நாராயணான் நம்மி செம்மையுடையன் திருக்கையால் தாழ் பத்தி அம்மி மிதக்க கண்ணாண்டே தொங்கினான். வருகிறை வாழ்மிகத்து என்னமார்த்தாம் வன்னித்து பெருமாகிருத்து என்ன முன்னே.